తిరుమలలో వైకుంఠ ద్వార దర్శనాలకు టీటీడీ అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. సామాన్య భక్తులకు పెద్దపీట వేస్తూ స్వామివారి దర్శనం కల్పించేలా నిర్ణయం తీసుకున్నారు. పోలీసు, విజిలెన్స్ సమన్వయంతో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు చేపట్టారు. ఈ నెల 10 నుంచి 19 వరకు 7 లక్షల మందికి ఉత్తర ద్వార దర్శనం కల్పించేలా ఇప్పటికే ఆన్లైన్లో కొన్ని టికెట్లు విడుదల చేశారు. రేపు తెల్లవారుజామున 5 గంటల నుంచి తిరుమల, తిరుపతిలోని ప్రత్యేక కౌంటర్ల ద్వారా సర్వదర్శన టోకెన్ల జారీ ప్రక్రియను టీటీడీ చేపట్టనుంది.
కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వరుడు కొలువైన తిరుమల ఉత్తర ద్వార దర్శనాలకు ముస్తాబయింది. ప్రధాన ఆలయంతో పాటు తిరుమల పరిసర ప్రాంతాలను టీటీడీ సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతోంది. తిరుమలకు వచ్చే భక్తులకు ఆధ్యాత్మిక శోభ కలిగేలా ఆలయ మాడ వీధుల్లో రంగవల్లులు, బారికేడ్లు, తోరణాలు, దేవతామూర్తుల ప్రతిమలు ఏర్పాటు చేస్తోంది. మైసూరు దసరా ఉత్సవాల్లో సేవలందించే నిపుణులతో ఈ ఏడాది ప్రత్యేకంగా విద్యుత్, పుష్పాలంకరణ ఏర్పాట్లు చేస్తున్నారు. ఉత్తర ద్వారం ద్వారా 7 లక్షల మందికి దర్శనం కల్పించేలా టీటీడీ అన్ని ఏర్పాట్లు చేసింది. తిరుపతి, తిరుమలలో ఏర్పాటు చేసిన 94 కౌంటర్ల ద్వారా జనవరి 10, 11, 12 తేదీల సర్వదర్శనం టోకెన్లు ఇవ్వనున్నారు. మొదటి 3 రోజులకు సంబంధించి 1,20,000 టోకెన్లను 9వ తేదీ తెల్లవారుజామున 5 గంటల నుంచి జారీ చేయనున్నారు. మిగిలిన రోజులకు సంబంధించి ఆయా తేదీల్లో తిరుపతిలోని విష్ణు నివాసం, శ్రీనివాసం, భూదేవి కాంప్లెక్స్లలో ఇవ్వనున్నట్లు ఆలయ అధికారులు తెలిపారు. బ్రేకు దర్శనం సిఫార్సులు వృద్ధులు, దివ్యాంగులు, చంటిపిల్లలు, ఎన్ఆర్ఐ కోటాల కింద భక్తులను దర్శనానికి అనుమతించబోమని ప్రకటించారు. శ్రీవారి కాలిమెట్ల మార్గంలో టోకెన్ల జారీ నిలిపివేస్తున్నట్లు తెలిపారు. ఈ ఏడాది వైకుంఠ ఉత్తర ద్వార దర్శనాలను అత్యంత ఘనంగా నిర్వహిస్తామని టీటీడీ ఈవో శ్యామలరావు తెలిపారు. జనవరి 10న ఉదయం 4:30 గంటలకు ప్రోటోకాల్ దర్శనాలు, 8 గంటల నుంచి సామాన్య భక్తులకు ఉత్తర ద్వార దర్శనాలు ప్రారంభమవుతాయని వెల్లడించారు. 10 రోజుల పాటు అన్ని ప్రత్యేక దర్శనాలు రద్దు చేశామన్న ఈవో టోకెన్లు ఉన్న భక్తులను మాత్రమే దర్శనానికి అనుమతిస్తామని స్పష్టం చేశారు.
ఈ 10 రోజులు దర్శన టోకెన్లు ఉన్న భక్తులకు మాత్రమే దర్శనానికి అవకాశం ఉంది. ఎస్సిడి టోకెన్లు, ఎస్ఎస్డి టోకెన్లు కానీ, ఎస్సిడి టోకెన్లు కానీ వీరందరూ కూడా తమకు కేటాయించిన సమయానికి మాత్రమే రావాల్సిందిగా, అదే రోజు ఏ రోజుకైతే కేటాయించామో ఆ రోజుకి అదే సమయానికి కేటాయించిన సమయానికి రావాల్సిందిగా కోరుతున్నాము. ఈ 10 రోజుల్లో సుమారు 7 లక్షల మందికి దర్శనాలకి ఏర్పాట్లు చేస్తున్నాము.
వైకుంఠ ద్వార దర్శనం నేపథ్యంలో తిరుమలలో ట్రాఫిక్కు అంతరాయం లేకుండా పోలీసులు ప్రత్యేక చర్యలు చేపట్టారు. వీవీఐపీ ప్రముఖులకు వారికి కేటాయించే టికెట్లపైనే వాహన పార్కింగ్ స్థలం, దర్శన ప్రవేశ మార్గం, పికప్ పాయింట్ల వివరాలు ఇవ్వనున్నారు. మొత్తం 12,000 వాహనాలు పార్కింగ్ చేసేలా స్థలాన్ని ఏర్పాటు చేశారు. వీఐపీ వాహన రాకపోకల వల్ల సామాన్య భక్తులకు అంతరాయం కలగకుండా చర్యలు తీసుకున్నారు. 3,000 మంది పోలీసులు, 1,550 మంది విజిలెన్స్ సిబ్బందితో పర్యవేక్షణ చేస్తున్నట్లు ఎస్పీ సుబ్బారాయుడు తెలిపారు.